నమస్తే, CLUETODAY news కి స్వాగతం. ఇటీవల మెదక్ జిల్లా ఏడుపాయల నదిలో ప్రమాదవశాత్తు మునిగి మరణించిన కౌడిపల్లి చెందిన జర్నలిస్ట్ బర్ల రాజు గుండెపోటుతో మృతి చెందగా, సంగారెడ్డి జిల్లా డాకూరు గ్రామానికి చెందిన జర్నలిస్టు భాగ్యరావు కుటుంబాలకు తెలంగాణ యూత్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఆ యూనియన్ రాష్ట్ర నాయకులు చాపల సత్యం, షేక్ మహబూబ్ శ్రీనివాస్ నాయక్ అన్నారు. టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు ఆదేశానుసారం అమరులైన ఉమ్మడి మెదక్ జిల్లా జర్నలిస్టులు రాజు, భాగ్యరావు జన దశదిన కర్మ కార్యక్రమాలకు హాజరై వారి చిత్రపటాలకు పూలు సమర్పించి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయాన్ని అందించారు. కార్యక్రమంలో మెదక్ జిల్లా యూనియన్ నాయకులు సురేష్, సత్యం, నాగరాజు, రవి, సంగారెడ్డి జిల్లా ఆందోళన నాయకులు లోకేష్, అర్జున్, రాజు, సంగమేష్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గర అది. అట్లా ఇట్లా చేయండి, ఇట్లా కవర్ చేయండి, ఇట్లా చేయండి, ఇట్లా కవర్
రౌండ్ వన్ మీటర్ రావాలి చూడు.
ఇది మా యూనియన్ తరఫున ఇవ్వడం జరుగుతుందమ్మా. మీకు ఎలాంటి సాయం కావాలన్నా, ఇప్పుడు ఏ ఆపద వచ్చినా మేము మా యూనియన్ ఉన్నదని చెప్పి మర్చిపోకండి. ఇది మా సార్ మా సార్ జితేందర్ రావు సార్ చెప్పిన మాట ఇది మీకు ఇవ్వమని చెప్పారు.
ఏది వచ్చినా ఏదైనా సరే చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు.
మేము మా చేతి మేము కూడా లెక్కలే కదా.
కూడా
మేము కొన్ని కొన్ని
ఒక్కొక్కరు చేద్దాం, ఒక్కొక్కరు చేద్దాం. ఈ సెంటర్లకు రాను, ఇది ఇది వస్తుంది లేకపోతే గిట్లేదు సెంటర్లకు రా. ఒకటి ఫోటో దించట్టు. ఫోన్ ఫోటో పెట్టు, ఫోన్ ఫోటో పెట్టు.
ఫోటోనే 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 వీడియో వస్తుంది, ఫోటో వస్తుంది.
ముందు ఫోటో కొట్టి అందరినీ అందరి. సరే ఓకే. మీ అమ్మాయికు ఓపిక లేదు. బాయ్ ఏలే పూలేసి
ఆ,
ఇట్లా ఇలా పాము దగ్గర
అట్లా మంచిగా లేదు, ఇట్లా మంచిగా ఉంది.
కర్రే ఫోటో కర్రే ఫోన్.
మన ఉమ్మడి మెదక్ జిల్లాలో ఇద్దరు జర్నలిస్టులు మృతి చెందడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందులో మా టీవైజేఎఫ్ యూనియన్ సభ్యులు కావడం, అందులో చురుకైన పాత్ర పోషించే మిత్రులు ఇక లేకుండా పోవడం మాకు మా యూనియన్కి చాలా తీరని లోటు అని చెప్పి చెప్పుకుంటున్నాం.
వాళ్ళు చురుకైన పాత్ర మా యూనియన్లో చురుకైన పాత్ర పోషించారు. ఒకరు కౌడిపల్లి రాజు అయితే మరొకరు డాకూరులో మన భాగ్యారావు. ఇద్దరు కూడా మా యూనియన్లో చురుకైన పాత్రను పోషించారు. వాళ్ళకు మా యూనియన్ తరఫున మేము నివాళులర్పిస్తూ వాళ్ళకు మా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు గారి ఆదేశాల అనుసారం మేము ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబానికి భరోసానివ్వడానికి భరోసానివ్వడంతో పాటు అన్ని విధాల యూనియన్ అండగా ఉంటుందని చెప్పేసి అధిష్టానం మేరకు మేము వాళ్ళకు భరోసానిస్తున్నాం. మా యూనియన్ ఎప్పటికీ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటుంది. ఇది ఎల్లప్పుడూ కూడా కొనసాగుతుంది. ఏ ఏ ఆపద వచ్చినా మా యూనియన్ ఉన్నదని చెప్పేసి మేము భరోసానిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము జరుపుకుంటున్న వీళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.